నరేంద్ర modi పదమూడేళ్ల పాటు గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత పదేళ్లుగా దేశానికి ప్రధానమంత్రిగా కూడా పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే మరోసారి లోక్సభకు పోటీ చేసేందుకు తాజాగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగానే ఆయన తన ఆస్తుల వివరాలను బయటపెట్టారు. ఈ క్రమంలోనే ఆయనకు ఎన్ని ఆస్తులున్నాయి, గత ఎన్నికలతో పోల్చితే నరేంద్ర modi ఆస్తులు ఎంత పెరిగాయి, ప్రధాని డబ్బులు ఏం చేస్తారనే దానిపై ఇంట్రెస్టింగ్ విషయాలు బయటకొచ్చాయి. లోక్సభ ఎన్నికల్లో భాగంగా ముచ్చటగా మూడోసారి ఉత్తరప్రదేశ్లోని వారణాసి నియోజకవర్గం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర modi నామినేషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలోనే ఆయన తన ఆస్తులు, అప్పుల గురించి ఆ నామినేషన్ పత్రాల్లో వెల్లడించారు. పదమూడేళ్లు సీఎంగా, పదేళ్లు పీఎంగా పనిచేసిన నరేంద్ర modiకి సొంత ఇల్లు, కారు లేవని నామినేషన్ పత్రాల్లో తెలిపారు. అంతేకాకుండా తన పేరు మీద ఎలాంటి షేర్లు లేవని స్పష్టం చేశారు. తన మొత్తం ఆస్తుల విలువ మూడు కోట్ల రెండు లక్షలు అని ఎన్నికల సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొన్నారు modi. మొత్తం మూడు కోట్ల రెండు లక్షల ఆస్తుల్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఆయన వివరించారు. ప్రస్తుతం ప్రధాని modi వద్ద యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండగా బ్యాంక్ అకౌంట్లు ఎనభై వేల మూడు వందల నాలుగు రూపాయలు ఉన్నాయి. ఇక నరేంద్ర modi పేరు మీద రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల విలువైన ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా రెండు లక్షల అరవై ఏడు వేల రూపాయల విలువైన నాలుగు బంగారపు ఉంగరాలు ఉన్నాయని తెలిపారు. ఇక నాల్ తొమ్మిది లక్షల పన్నెండు వేల నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్స్ ఎన్ఎస్సిసిలో ఎన్ఎస్సిలో పెట్టుబడి పెట్టినట్లుగా వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో దీని విలువ ఏడు లక్షల అరవై ఒక్క వేల రూపాయలు ఉండగా ఈ ఐదేళ్లలో దాదాపు రెండు లక్షలు పెరిగినట్లుగా తెలుస్తోంది. ఇక ప్రధాని modiకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రెండు ఖాతాలున్నాయి. గాంధీనగర్లోని ఎస్బీఐ బ్రాంచ్ ఖాతాలో డెబ్బై మూడు వేల మూడు వందల నాలుగు రూపాయలు డిపాజిట్ ఉండగా వారణాసి బ్రాంచ్లో ఏడు వేలు మాత్రమే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి కూడా ప్రధాని ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచారు.
ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేరు మీద ఎలాంటి భూములు గాని, షేర్లు గాని, మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడులు గాని లేవని ఎన్నికల అఫిడవిట్ లో వెల్లడించారు. ఇక వివాదాస్పదమైన తన ఎడ్యుకేషన్ పైన అఫిడవిట్ లో క్లారిటీ ఇచ్చారు modi. గుజరాత్ యూనివర్సిటీ నుంచి ఎంఏ పట్టా పొందినట్లుగా తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఆర్ట్స్ లో గ్రాడ్యుయేషన్ పూర్తి అయినట్లుగా తెలిపారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో గుజరాత్ బోర్డు నుంచి ఎస్ఎస్సి పాస్ అయినట్లుగా నామినేషన్ పత్రాల్లో పేర్కొన్నారు పీఎం. ప్రభుత్వం నుంచి వచ్చే జీతం, బ్యాంకు నుంచి వచ్చే వడ్డీ తన ఆదాయ మార్గాలను వివరించారు modi. వారణాసి నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగులో మొదటిసారి, రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి ఎంపీగా లోక్సభకు ఎన్నికయ్యారు. ఇక రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నరేంద్ర మోదీ మొత్తం ఆస్తుల విలువ ఒక కోటి అరవై ఆరు లక్షలు అని, రెండు వేల పంతొమ్మిదిలో రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు అని తెలిపినట్లుగా Association for Democratic Reforms A D R నివేదిక ద్వారా తెలుస్తోంది. మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన భార్య పేరు జసోదాబెన్ అని పేర్కొన్నారు. అయితే ఆయన భార్య జసోదాబెన్ ఆదాయం గురించి కానీ వృత్తి గురించి కానీ వెల్లడించలేదు. ఇక తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు పెండింగ్ లో లేవని తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వానికి తాను ఎలాంటి బకాయిలు లేనని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. మొత్తంగా సార్వత్రిక ఎన్నికల వేళ modi అఫిడవిట్ కొన్ని విషయాలకు క్లారిటీ ఇవ్వడంతో పాటు ఆసక్తికర విషయాలు బయటకొచ్చాయి.